ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రభువు దినపు అనేక శుభ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడగు దేవుని ఆశీర్వాదములు మీకును మీ సంతతికిని మీకు కలిగిన సమస్తమునకును నిండుగా మెండుగా సమృద్ధిగా కలిగి ఆనందింతురుగాక. ఆయన అనుగ్రహించు నిత్య జీవమును పొంది యుగ యుగములు ఆయనతో ఆ ఆనంద దేశములో ఆనందింతురుగాక. దైవ వాక్యములో నుండి కీర్తనల గ్రంథము ఇరవై రెండవ కీర్తన ఇరవై ఐదో వచనములో ఈ దిన భాగాన్ని చదువుకుందాం. మహాసమాజములో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను, ఆయన యందు భయభక్తులు గలవారి ఎదుట నా మొక్కుబడులు చెల్లించెదను. మహాసమాజములో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను, ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల నా మొక్కుబడులు చెల్లించెదను. నా ప్రియులారా, ఇది దైవజనుని దావీదు గారు రచించిన కీర్తన. ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రమలను ముందుగా ఎరిగిన వాడై ప్రవక్తగా ప్రవచించినటువంటి కీర్తన ఇది. ఇరవై రెండవ కీర్తన యేసుక్రీస్తు ప్రభువు వారి శ్రమలను గూర్చి తెలియచెప్పే కీర్తన. యేసుక్రీస్తు వారి లోకానికి ప్రవేశించక మునిపే వెయ్యి సంవత్సరముల ముందే కీర్తనాకారుడు ప్రవక్తగా ఈ ప్రవచనములను తెలియచెప్పారు. ఆయన ఏ రీతిగా ఈ లోకానికి వస్తారో, ఏ విధంగా పాపాత్ములమైన మనందరి పాపముల నిమిత్తమై శ్రమ పడతారో, మనల్ని దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతులమైన మన కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో శ్రమపడి అని మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము మొదటి పేతురులో చెప్పబడినట్లు ఆయన శరీర విషయంలో శ్రమపడిన ఆ శ్రమలను కీర్తనాకారుడు వెయ్యి ఏండ్ల క్రితమే రచించి పెట్టారు. మొదటి వచనములో, నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేల దూరముగా ఉన్నావు అని దావీదు గారు ప్రభు యొక్క ఆర్తనాదమును గూర్చి ఇక్కడ వ్రాసి ఉంచారు. ఇది మనం మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై ఆరో వచనంలోను మార్కు సువార్తలోను మనం చూడగలుగుతూ వస్తాం. శిలువపై ఆయన చేసిన ఆర్తనాదం ఇది: నా దేవా, నా దేవా, నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వెనక నీవేల దూరముగా ఉన్నావు అని పలికిన ఈ మాటను జ్ఞాపకం చేసుకుంటే, ఎందుకు తండ్రి అయిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఆయన పలు పరి మూడు పర్యాలు స్పష్టంగా ఆకాశము నుండి మాట్లాడారు. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని ముమ్మారు పలికిన దేవాతి దేవుడు తన ప్రియ కుమారుణ్ణి ఎందుకు విడిచిపెట్టేశారు? ఎందుకు ఆయన ఆర్తనాదం చేసేందుకు ఆ బాధను కలిగించారు? ఎందుకు తనను రక్షింపక తన ఆర్తధ్వని వెనక దూరముగా ఉన్నాడు అనే ప్రశ్న మనం వేసుకుంటే అది నీ కొరకే, నా కొరకే. మన రక్షణ నిమిత్తమే, మన పాపములను భరించుటకై, మనకు విమోచనమునిచ్చుటకై, మనకు విడుదల, మనకు పాప క్షమాపణ ఇచ్చేందుకొరకై, మనకు రక్షణ ప్రసాదించేందుకొరకై తన ప్రియమైన కుమారుణ్ణి తండ్రి అయిన దేవుడు సిలువకు బలిగా అర్పించారు. ఆయన ఆ ఉపవాసము వలన, వారు పెట్టిన శారీరక శ్రమల వలన, అనేకమైన నిందలు, అవమానాలు, దూషణలు పలుకుతున్నప్పుడు ఆయన ఆత్మలో క్షోభిల్లుతున్నటువంటి అవమానమును భరించలేక వేదన పడుతున్న సమయము, అలాగుననే తండ్రికి దూరమైపోయాను అనే దుఃఖము ఆయన్ని తల్లడిల్ల చేస్తూ ఉండగా ఈ ఆర్తనాదాన్ని చేశారు యేసు ప్రభువారు. అయితే పన్నెండవ అధ్యాయము రెండవ వచనము హెబ్రీ పత్రికలో శ్రమ పడుతూ ఉన్నప్పుడు ఆయనకు ఒక ఆనందం ఉన్నది అని చూస్తాం. రెండవ అధ్యాయ రెండవ వచనము హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయములో, తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి, తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై.
ఆ శిలువ శ్రమల్లో ఆయనకు ఒక ఆనందము ఉన్నది అని చూస్తున్నాం. ఏమిటి అది అంటే, సమస్త మానవాళి వారి పాప శాపముల నుండి విడుదల పొందుతారు, నరక శిక్ష నుండి రక్షింపబడతారు, దేవుని రాజ్య వారసులు కాగలుగుతారు. తానిప్పుడు పొందే శ్రమలు తన కోసం కాదు, బహు పాప అపరాధముల చేత, దోషముల చేత శాపగ్రస్తులై నరకానికి పరిగెడుతున్న ఈ మానవులందరికీ రక్షణ కలిగేందుకొరకు నేను ఈ శ్రమలు అనుభవిస్తున్నాను, ఈ అవమానములను అనుభవిస్తున్నాను, ఈ ఎడబాటును అనుభవిస్తున్నాను. కనుక నేను అనుభవించే ఈ శ్రమలు, ఈ బాధలు, ఈ అవమానాలు, ఇదిగో ఈ ఎడబాటు అనేక మంది రక్షణకు కారణమవుతుంది అని ఆనందిస్తూ ఉన్నాడు ప్రభు. ఆయన శరీరమందున్న శ్రమలు, హృదయములో ఉన్న ఆనందము మూర్తిభవింపచేసిందే ఆ శిలువ. చెల్లి, నా తమ్ముడా, అర్థం చేసుకోవా, ఆయన ఎందుకు ఆ విధంగా శ్రమలు పొంది అవమానములు పొంది తండ్రి నుండి దూరమయ్యాడు అంటే, ప్రేమామయుడైన దేవుడు తన ప్రేమను ప్రక్కన పెట్టి మన మీదున్న ఉగ్రత, మన మీదున్న కోపం, మనం చేస్తున్న ప్రతి పాప అపరాధముల కొరకై మనల్ని శిక్షించేటువంటి ఆ న్యాయ స్థానములో తండ్రి కూర్చున్నారు. మనల్ని శిక్షించవలసిన ఆయన మన మీద కుమ్మరించవలసిన ఆ ఉగ్రత తన కుమారుని మీద కుమ్మరిస్తూ ఉన్నాడు. తండ్రి ప్రేమను మరచి మన మీదున్న ప్రేమ చేత మన అపరాధములు ఆయన మీద కుమ్మరించినప్పుడు నీతిగల న్యాయాధిపతి ఆయనను శిక్షించుటకు ఒప్పుకున్నప్పుడు ఆయన కలిగి ఉన్న నీతిని మనకు ఆపాదించేందుకొరకే ఆ విధంగా చేశారని అర్థం చేసుకుంటున్నాం. మన పాపమును ఆయన భరిస్తూ ఉండగా ఆయన నీతిని మనకు అనుగ్రహించేందుకొరకే తండ్రి కుమారుల యొక్క ఈ వ్యధ, బాధ, వేదన, భారము. చెల్లి, మన కొరకు తండ్రి అయిన దేవుడు, కుమారుడైన తన్ ప్రభువు ఏ విధంగా ఈ ఆలోచన ఆశ కలిగి ఉన్నారో గ్రహించగలిగితే ఇకనైనా మనము పాపము నుండి వేరు చేసుకుని ఆయన ఇచ్చే పాప క్షమాపణను, దైవ నీతిని పొంది సమాజములో ఆయనను సంతోషముతో ఆరాధించే, స్తుతించే బాధ్యతతో ఆయనకు సంతోషము కలిగింతుముగాక. నా ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాం. ఆయన బాధపడిన విధానమంతా మన క్షేమము కొరకే.
మన రక్షణ కొరకే, మన విమోచన కొరకే, మన పాప క్షమాపణ కొరకే, ఆ నరకము, ఆ అగ్నిగుండము, ఆ పాతాళము నుండి మనల్ని విమోచించేందుకు కొరకే ఆయన అంతగా ఆ శిలువ మీద శ్రమ అనుభవించారు. ఇది ఆయన ఆనందం, మనకు విడుదలిస్తున్న ఆనందం, మనకు రక్షణ కలుగుతున్న ఆనందం, మనకు నీతిని ఆపాదిస్తున్న ఆనందాన్ని ఆయన కలిగి ఇట్టి శ్రమలన్నీ అనుభవించారు. ఈ కీర్తనలో ఆయన పొందిన శ్రమలన్నీ కూడా ఎంతో చక్కగా దైవజనుడు ముందుగానే సిద్ధపరిచి ఉంచారు. మీరు ఈ కీర్తనను చదివితే ఎంతో అద్భుతమైనటువంటి ఆయన శ్రమలు, బాధలు వివరించబడుతూ ఉంటున్నాయి. కనుక ఈ శ్రమలన్నిటి మధ్య కలిగి ఉన్న ఆనందం ఇదే ప్రియులారా. కనుక ఈ కీర్తన శ్రమతో ఆరంభించబడుతుంది, ఆనందంతో ముగిస్తుంది. శ్రమ ఆనందానికి ఆధారమవుతుంది అనేది క్రైస్తవ జీవితంలో కూడా మనం ఎరిగే గొప్ప సత్యం. ఇరవై మూడవ అధ్యాయం యోబు గ్రంథంలో దైవజన యోబు గారు అంటున్నారు, నేను నడచు మార్గం ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణం వలె కనబడుదును. మొదటి అధ్యాయం ఏడవ వచనంలో ఒక పేతురు గారు అంటారు, మీ అమూల్యమైన విశ్వాసము ఈ పరీక్షలకు లోబడినదై ఆయన ప్రత్యక్షమైనప్పుడు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. కానీ ఇప్పుడు మీ విశ్వాసమును కలిగే ఈ పరీక్ష ఒకప్పుడు మెప్పు, మహిమ, ఘనత పొందేందుకు కారణమవుతుంది. శ్రమలే ఆనందానికి హేతువు. కనుక శ్రమలు లేకుండా ఆనంద పొందుదామనేది కుదరదు. సిలువ లేకుండా, ముండ్ల కిరీటం లేకుండా స్వర్ణ కిరీటం ప్రభువునకు రాలేదు. అలాగనని మన ఆత్మీయ జీవితంలో శ్రమలే మహిమను తెచ్చేందుకు ఆధారం అవుతాయి. పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలను మన హృదయంపై ముద్రించి ప్రభువును చూస్తూ అవమానాలను, నిందలను, కష్టములను, వ్యాధులను లేక వ్యధలను కూడా మరచి సంతోషంతో ప్రభు వైపు చూస్తూ ముందుకు సాగుదాం. అవమానము అని దేవుని సన్నిధి నుండి దూరం కావద్దు. ఇది నాకు శ్రమలు వచ్చినాయి అని దైవ సమాజమునకు దూరం కావద్దు. ఇవే నీకు మహిమలో మహిమను తెచ్చే ఆధారాలను గుర్తించి ఇంకను ప్రభువును హత్తుకుంటూ, ఆయన సమాజాన్ని హత్తుకుంటూ, ప్రభువు ఎట్లా శ్రమలు పొందాడో, ఎట్లా అవమానములు భరించాడో, ఎంత అపహాస్యమునకు లోనయ్యాడో అది జ్ఞాపకం చేసుకుంటూ తల వంచి నమస్కరిస్తూ దేవునితో, దేవుని ప్రజలతో కలిసి ఈ స్తుతి ఆరాధనలు అర్పించేందుకై సిద్ధపడదుము గాక. ప్రార్థిస్తారు. ప్రియమైన తండ్రి, మా ప్రభువు యొక్క మాదిరిని మేము గుర్తించి నిండైన మనస్సుతో ఆయనను ఆరాధిస్తూ సమాజం మధ్య కీర్తించే భాగ్యాన్ని మాకు దయచేయండి. అయ్యా, శ్రమలే మహిమకు ఆధారములను గుర్తించి వాటి యందు ఆనందించే భాగ్యం మాకు దయచేయండి. యేసుక్రీస్తు వారి నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపగల సన్నిధిలో నిరంతరము ఆనందింతురుగాక. ఆమెన్, ఆమెన్.